అందరికీ గుడ్ ఈవినింగ్. ప్రస్తుతం టైం వచ్చేసి మనకి 8 గంటల 17 నిమిషాలు అయితే అవుతుంది. సో ప్రస్తుతానికి మన మదనపల్లి సరౌండింగ్ ఏరియాస్లో వర్షం అయితే పడుతూ ఉంది. పర్వాలే, ఓ రకంగా అయితే పడుతుందండి వర్షం వచ్చేసి. మీరైతే చూడగలరు ఇక్కడ. మీ ఏరియాలో ఏమన్నా, అంటే మన పల్లెల్లో ఏమన్నా వర్షం పడుతూ ఉంటే let me know in the comment సెక్షన్లో తెలియజేయండి, ఎక్కడెక్కడ ఏ విధంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇంక తెలిసిన ప్రస్తుతానికి వచ్చేసి విజయవాడ కానివ్వండి, మనకి తెలంగాణలో ఖమ్మం, హైదరాబాద్ ఈ సిటీ ఏరియాలో భారీగా వర్షం అయితే పడుతూ ఉంది. మీరు ఆల్రెడీ న్యూస్ ఛానల్స్లో చూసే ఉంటారు, అంటే ఏ విధంగా వర్షపాతం పడుతూ ఉందని. అంటే ఇండ్లు పైన వరకు ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షం అట్లా ఆ విధంగా మనకి ఏర్లు మాత్రం తలపిస్తామండి. ఇండ్లు కూడా వచ్చేసి మీరైతే గమనించవచ్చు. మన అన్నమయ్య జిల్లాకు అంతగా లేదని నేను అనుకుంటున్నాను. చూడొచ్చు, ప్రస్తుతానికి వచ్చేసి మన మదనపల్లి అయితే వర్షం అయితే పడుతూ ఉంది. మరి ఎంతసేపు పడుతుందో చూడాలి. సో మీ రిమైండర్ ఏమంటే వచ్చేటప్పుడు పట్టలు తెచ్చుకోండి. మ్యాక్సిమం వచ్చేటప్పుడు పట్టలు తెచ్చుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. పర్వాలే, ఒక రకంగా పడుతూ ఉంది వర్షం వచ్చేసి మదనపల్లిలో. ఇంకెక్కడెక్కడ పడుతుంది అనేది ఐడియా లేదు. మీరైతే కమెంట్ సెక్షన్లో చెప్పినారంటే తెలుస్తుంది. సో ఇదండి ప్రస్తుతానికి ఉన్న వర్షం అప్డేట్ మన మదనపల్లిని. ఇంకా చూద్దాం ఎప్పుడు స్టాప్ అవుతుందో లేదో చూద్దాం.